బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ లో కొత్త జిల్లాల ఏర్పాటు ప్రకటన వచ్చేసింది. ఇరవై ఆరు జిల్లాలు ఉన్న వాటిని ఇరవై ఇరవై ఎనిమిది జిల్లాలకు మార్చారు. మార్కాపురం, పోలవరం జిల్లాల ఏర్పాటుకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఓ పక్క ఇప్పటికే కొత్త జిల్లాల ఏర్పాటుకు కేబినెట్ కూడా ఆమోదం తెలిపినట్టు అర్థమవుతా ఉంది. ఇక దాదాపుగా నెలపాటు జరిగినటువంటి ఏదైతే గత నెల ఇరవై ఏడున ప్రకటించినటువంటి షెడ్యూల్ తర్వాత నెల తర్వాత ఎట్టకేలకు వచ్చిన వినతులు ఆధారంగా తీసుకుని ఇరవై ఎనిమిది జిల్లాలుగా ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుకు ఉత్తర్వులు అయితే విడుదలవుతున్నట్టు అర్థమవుతా ఉంది. కొద్దిసేపటి క్రితమే మార్కాపురం మార్కాపురం పోలవరం జిల్లాల ఏర్పాటుకు అయితే ఉత్తర్వులు ఇచ్చారు. ఇప్పటికే కొత్త జిల్లాల ఏర్పాటుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని గురించి మరింత సమాచారం ఏపీ ఇన్పుట్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే విడుదలైంది. దాదాపు గత నెల ఇరవై ఏడున దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలుపెట్టారు. ఎట్టకేలకు వచ్చిన వినతుల ఆధారంగా మొత్తం పరిశీలించి ఇరవై ఎనిమిది జిల్లాలకు సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ అంటే అర్థమవుతోంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఏదైతే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం జిల్లా జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల పెద్ద ఎత్తున ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత దీనికి సంబంధించి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి chandrababu నాయుడు కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీటికి సంబంధించి ప్రజల అభిప్రాయాలకు తగిన విధంగా ముందుకు వెళ్తామంటూ కూడా అప్పుడు ప్రజలకు హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కేబినెట్ సబ్ కమిటీ కూడా ప్రజల్లోకి వెళ్లి వారి అభిప్రాయాలు తెలుసుకుంది. దగ్గర దగ్గర తొమ్మిది వందలకు పైగా ఏదైతే అభిప్రాయాలు సూచనలు కూడా తీసుకున్న తర్వాత దానికి తగిన విధంగా ప్రజల నుంచి ప్రతిపాదనలు వాటన్నింటిని కూడా తీసుకున్న తర్వాత కేబినెట్ సబ్ కమిటీ ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళింది. chandrababu నాయుడు కూడా దీనికి సంబంధించి పలు సూచనలు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మొన్న కేబినెట్ లో కూడా ఆమోదం తెలపడం జరిగింది. మొత్తంగా ఇరవై ఎనిమిది జిల్లాలకు సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్తగా రెండు జిల్లాలు అయితే పోలవరం, మార్కాపురం జిల్లాలను కూడా ఇక ఏర్పాటు చేసే విధంగా కూడా కేబినెట్ దానికి తగిన విధంగా ఆమోద ముద్ర వేయటం, మొత్తంగా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలై చాలా కాలమైంది. తాజాగా ఈ కొత్త సంవత్సరం నుంచి ఆ జిల్లాలో అమల్లోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుందని తగిన విధంగానే ఇప్పుడు అధికారికంగా ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. మొత్తంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చెప్తుందో పరిపాలనా సౌలభ్యం కొరకు ప్రజల ఏదైతే వాళ్ళ అభిప్రాయాలను దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు వెళ్తామని చెప్పింది. అదే తరహాలో ఇప్పుడు జిల్లాలో చాలా జిల్లాల్లో కూడా దానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు మొత్తంగా ఏదైతే ఆ తొమ్మిది జిల్లాలు ఎలాంటి మార్పులు చేయలేదు, పదిహేడు జిల్లాల్లో కొన్ని మార్పులు చేసి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఆ తుది ఆ జాబితానైతే విడుదల చేసింది. ఎక్కడెక్కడ ఎలా ఉండబోతుంది, ఏ జిల్లాల్లో ఏ మండలాలు ఆ కలపాల్సిన పరిస్థితి వచ్చింది, విడదీయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, దానికి సంబంధించి ప్రజల అభిప్రాయాలు ఏంటి, పరిపాలనా పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, వాటి అన్నింటినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. వాటికి సంబంధించి కూడా ప్రజల నుంచి పూర్తి స్థాయిలో కూడా ఆ మద్దతు లభించింది. ముఖ్యంగా మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం ఆ వీటి వీటికి సంబంధించి కలిపి ఆ ఒక జిల్లా చేశారు. అదేవిధంగా తిరుపతిలో రైల్వే కోడూరుని ఆ కలపడం జరిగింది. ఎప్పటి నుంచో ప్రజలు కోరుకుంటూ ఉన్నారు, దానికి తగిన విధంగానే అక్కడ కూడా నిర్ణయం తీసుకున్నారు. మొత్తంగా ఏదైతే ఈ మార్కాపురం, పోలవరం ఈ రెండు జిల్లాలను ఏర్పాటు చేస్తూ కూడా ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చెప్తూ ఉంది, ఏదైతే ఇప్పటి వరకు ఆ గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల జిల్లాల పునర్వ్యవస్థీకరణ వల్ల ఇబ్బంది పడ్డ ప్రజలైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో రిలీఫ్ వస్తుంది. వాళ్ళందరూ కోరుకున్న విధంగా ప్రజా అభిప్రాయానికి తగిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందంటూ కూడా chandrababu నాయుడు కానీ, naralokesh కానీ, pawankalyan కానీ చెబుతూ వచ్చారు. దానికి తగిన విధంగానే ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నిర్ణయంతో పూర్తి స్థాయిలో కూడా ఇక అన్ని జిల్లాల్లో కూడా మంచి వాతావరణం ఉండబోతుందని చెప్పుకోవచ్చు.
Right right Narender, right, thank you for update.